చేయాలా, డబ్బులు కట్టలే అన్నారు. డబ్బులు కట్టించుకున్నారు.
ఎంత కట్టించినారు?
ఎంత కట్టించుకున్నారు? డబ్బులు 6,000, 7,000 కట్టించుకున్నారు సార్. డబ్బులు 7,000 కట్టించుకున్నారు. కట్టించిన తర్వాత చేసినాక.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైలో మీరు చూసినట్టు ఒక యువకుడిని చంపేసి గుండె నొప్పి అని తీసుకెళ్తే చంపేసి డాక్టర్లు నాటకం ఆడి వారి ప్రాణానికి ఖరీదు కట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ నంద్యాలలో ఈ సంఘటన అయితే జరిగింది. నంద్యాలలో ఎక్కడ జరిగింది, ఏంటి, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. వీడియో మీరు కనుక కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్తాం. ఫ్రెండ్స్, మామూలుగా ఎవరైనా సరే ఒక వైద్యుడిని దేవుడితో సమానంగా చూస్తాం. ఎందుకంటే మనకి ఏం జరిగినా మనల్ని ప్రాణాలతో కాపాడడానికి దేవుడు కనపడని దేవుడిని మొక్కుతూ ఉంటాము. కానీ కనిపించే దేవుడు వచ్చేసి వైద్యుడు అని అంటారు. వైద్యులు కాబట్టి వాళ్ళని మనం గుడ్డిగా నమ్మేస్తాం, ఎందుకంటే మన ప్రాణాలకి వాళ్ళే భరోసానిస్తారు అని. కానీ అట్లా చేసేవాళ్ళు, కాపాడేవాళ్ళు 90 మంది ఉంటే ఒక 10 మంది మాత్రం, 100లో 10 మంది మాత్రం కొంత వ్యతిరేకంగా ఉన్నారు. వాళ్ళు డబ్బు కకృతి పడి వాళ్ళు ఏదేదో చేసి లేకపోతే తెలియక చేస్తున్నారు, తెలిసి చేస్తున్నారు, కొన్ని అయితే జరుగుతూ ఉన్నాయి. ఇదే కోవలోకి వచ్చినటువంటి నిన్న నంద్యాలలో ఇండస్ గుండె, ఇది కేవలం గుండె ఆసుపత్రి, ఇది ఇండస్ గుండె ఆసుపత్రి. ఈ హాస్పిటల్లో బాలమద్దిలేటి అనే ఒక యువకుడిని, 35 సంవత్సరాల యువకుడిని గుండె నొప్పితో 3 రోజుల క్రితం జాయిన్ చేశారు. అతను పూర్తిగా ఒకవేళ వాళ్ళు ఏదన్నా ప్రాబ్లం ఉంటే ముందే చెప్పిండొచ్చు, బాగుంది అని చెప్పేసి ఐసీయూలో పెట్టేసిన తర్వాత పూర్తిగా చనిపోయిన తర్వాత చేతులు ఎత్తేసి అంతవరకు కట్టించుకున్న డబ్బులన్నీ కట్టించుకున్న తర్వాత శవాన్ని తీసుకుపోమన్నారు. కానీ అక్కడున్న వాళ్ళ బంధువులు ఏమని ఆరోపిస్తున్నారంటే ఇది పక్కా మోసం, వాళ్ళు వైద్యం వికటించేటట్లు చేశారు, మేము డబ్బులు కోసం కకృతిపడి వాళ్ళు ఏదో చేశారు, కాకపోతే అతను బాగున్నాడు అని చెప్పి అంతవరకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే ముందే చెప్పింటే వేరే హాస్పిటల్కి తీసుకుపోయే వాళ్ళం, వాళ్ళ నిర్లక్ష్యం చేసి చాలా డబ్బులు కట్టే వరకు వైద్యం చేయకుండా ఇట్లా ఈ విధంగా నిర్లక్ష్యం చేసి మా పిల్లోని చంపేశారని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం అయితే కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్కి వస్తే డబ్బులు తర్వాత అవన్నీ ముందు అతన్ని జాయిన్ చేసుకొని అతనికి అందించాల్సిన వైద్యం అందిస్తే డబ్బులు ఆటోమేటిక్గా వాళ్ళు పేదలైనప్పటికీ ఎక్కడో చోట తెచ్చి కట్టేస్తారు. అంతే తప్ప డబ్బు కోసమే వైద్యాన్ని ఆప్ చేయడం, వైద్యాన్ని లేట్ చేయడం ఇది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. కాబట్టి ఈ వీళ్ళ నిర్లక్ష్యం వల్ల, వీళ్ళ డబ్బు ఆశ వల్ల ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుందని చెప్పొచ్చు. ఇట్లాంటి వారిని ప్రభుత్వం కొంచెం కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో హాస్పిటల్కి వచ్చినప్పుడు డబ్బు ముఖ్యం కాదు. ప్రతి ఒక్కరూ ఇంట్లో లక్షలు లక్షలు అయితే పెట్టుకొని అయితే పేదవాళ్ళు అసలే ఉండవు. వాళ్ళు హాస్పిటల్ పేదవాడికి రోగం రాకూడదని ఏం లేదు, వస్తుంది. అట్లాంటి టైంలో వాళ్ళు ముందు వైద్యం అందించిన తర్వాత వాళ్ళకి ఏదైనా రావాల్సి ఉంటే తర్వాత వాళ్ళ దగ్గర నుంచి కట్టమని చెప్పాలి తప్ప డబ్బు కోసం ఈ వైద్యాన్ని ఆఫ్ చేయకూడదు అని చెప్పేసి నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా.